ఢిల్లీ పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కీలక పెండింగ్ సమస్యలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, పరిపాలనాపరమైన అంశాలపైన సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా రాష్ట్ర భద్రత, శాంతి భద్రతల అంశాలతో పాటు విభజన చట్టంలోని హామీల అమలు కోసం కేంద్రం నుంచి అందాల్సిన పూర్తి సహకారంపైన ఆయన విన్నవించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పవన్ కళ్యాణ్ భేటీ. A P Congress chief Y S Sharmila Rahul గాంధీతో భేటీ. కేంద్ర రైల్వే, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ భేటీ. షర్మిల తమనే నిందిస్తున్నారంటున్న జగన్. కాకినాడ జిల్లాలోని ఉప్పాడ తీర ప్రాంత కోతను అరికట్టేందుకు ప్రతిపాదించిన Uppada sea protection wall project గురించి పవన్ కళ్యాణ్ హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ ప్రతిపాదనను ఎన్డీఎంఏ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ముందు ఉంచేందుకు అవకాశం ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రాజెక్టుకు అవసరమైన నిధుల విడుదలకు సహకరించాలని కోరారు. తీర ప్రాంత ప్రజల రక్షణ కోసం ఈ ప్రాజెక్ట్ అత్యంత కీలకమని ఆయన స్పష్టం చేశారు. కేంద్ర రైల్వే, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో జరిగిన సమావేశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఏపీలో రైల్వే మౌలిక సదుపాయాల కల్పన, ముఖ్యంగా విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేయాలని పవన్ కళ్యాణ్ కోరారు. అలాగే రాష్ట్రంలో కొత్త రైల్వే లైన్ల నిర్మాణం, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, IT రంగాల్లో రాష్ట్రానికి రావాల్సిన కొత్త ప్రాజెక్టుల గురించి ఈ భేటీలో వివరించారు. ఈ ఢిల్లీ పర్యటన కేవలం వినతులకే పరిమితం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయాన్ని పటిష్టం చేసే దిశగా సాగింది. వివిధ కేంద్ర మంత్రులతో జరిగిన వరుస భేటీల ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సానుకూలత వ్యక్తం చేసినట్లు సమాచారం. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా ఈ పర్యటనలో పవన్ కళ్యాణ్ అనేక పరిపాలనాపరమైన మరియు అభివృద్ధికి సంబంధించిన సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. A P Congress chief Y S Sharmila ఆ పార్టీ నేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని కలిశారు. ఇటీవలే అమెరికా పర్యటన ముగించుకొని రాష్ట్రానికి వచ్చిన షర్మిల మంగళవారం ఢిల్లీలో రాహుల్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనితీరుపైన చర్చించడంతో పాటు రాహుల్తో ఓ కీలక ప్రతిపాదన చేశారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కాంగ్రెస్ పార్టీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. అయితే ఈ ఉద్యమాన్ని ఏపీ నుంచే ప్రారంభించాలని షర్మిల ప్రతిపాదించారు. దీనికి రాహుల్ కూడా అంగీకరించడంతో ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. షర్మిల ప్రతిపాదనను రాహుల్ ఓకే చేయడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
గత ఎన్నికలకు ముందు ఏపీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టారు. ఆమె ఎక్కువగా విపక్షాన్నే టార్గెట్ చేస్తున్నట్టు విమర్శలు ఎదుర్కొన్నారు. విపక్ష నేత జగన్ సైతం తన సోదరి షర్మిల తనపైన ఎక్కువగా విమర్శలు చేయడాన్ని ఎత్తి చూపుతున్నారు. తాము అధికారంలో లేకపోయినా షర్మిల తమనే నిందిస్తున్నారని జగన్, ఆయన పార్టీ నేతలు పలు సందర్భాల్లో వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఈ విమర్శలపైన పెద్దగా స్పందించని షర్మిల కొన్నాళ్లుగా రాజకీయ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్లు చెబుతున్నారు. దీనికి కారణం ఆమె విదేశీ పర్యటనే అనుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. కారణం ఏదైనా కొన్ని రోజులుగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలు ముగించాయని చెబుతున్నారు. దీంతో పార్టీ కార్యకర్తలు నిస్తేజంగా మారిపోయారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ కాంగ్రెస్ పూర్తిగా దెబ్బతిన్న విషయం అందరికీ తెలుసు. దాదాపు పదేళ్ల విరామం తర్వాత పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్లో కాస్త ఊపు కనిపించింది. మిత్రపక్షాలైన కమ్యూనిస్టులను కలుపుకొని పలు కార్యక్రమాల్లో షర్మిల దూకుడుగా వ్యవహరించి పొలిటికల్గా అందరినీ ఆకర్షించారు. ఇదే ఊరిలో ఆమె అధికార పక్షం పైన కాస్త రాజీ ధోరణి ప్రదర్శిస్తున్నారనే విమర్శలు కొంత ఇబ్బందికరంగా మారాయి. అయితే అమెరికా పర్యటనకు ముందు ఈ విమర్శలు ఎక్కువగా వినిపించినా షర్మిల విదేశీ పర్యటన ముగించుకొని వస్తూనే ఆ విమర్శలకు చెక్ పెట్టేలాగా అడుగులు వేయడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. గ్రామీణులకు ఎంతో మేలు చేసే ఉపాధి హామీ పథకం పేరు మార్పుతో పాటు ఆ పథకం ఉనికే ప్రమాదంలో ఉండేలాగా కేంద్రం కొత్త చట్టాన్ని వేసిందని ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ మార్పును తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. జాతీయ స్థాయిలో ఉద్యమానికి పిలుపునిచ్చింది. సరిగ్గా పార్టీ పిలుపును క్యాష్ చేసుకోవాలని భావించిన షర్మిల ఉపాధి హామీ పైన ఉద్యమాన్ని ఏపీ నుంచి ప్రారంభించాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని కోరారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఇరవై ఏళ్ల క్రితమే యూపీఏ ప్రభుత్వం ప్రారంభించింది. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏపీలో అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామం నుంచి ఉపాధి హామీ పథకానికి శ్రీకారం చుట్టారు. దాదాపు రెండు దశాబ్దాల పాటు పేదలకు వరంలాగా పనిచేసిన ఈ పథకాన్ని ఎన్డీఏ ప్రభుత్వం నీరు గారుస్తోందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. దీనిపైన రెండు కూటముల మధ్య కొన్నాళ్లుగా మాటల యుద్ధం కొనసాగుతోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా నిరసనలు నిర్వహించాలని కాంగ్రెస్ పిలుపునివ్వగా విపక్ష నేత రాహుల్ గాంధీ దేశవ్యాప్త యాత్రకు సిద్ధమయ్యారని ప్రకటించారు. అయితే షర్మిల చాకచక్యంగా రాహుల్ను ఏపీ నుంచి యాత్రకు ఆహ్వానించడం దేశవ్యాప్తంగా ఆకర్షించింది. ఇది ఒక విధంగా ఏపీలోని ప్రతిపక్షం వైసీపీ పైన పై చేయి సాధించినట్లేనని వ్యాఖ్యానిస్తున్నారు. విపక్షంగా ఇంతవరకు కేంద్ర పథకం పైన వైసీపీ ఏం మాట్లాడలేదని అంటున్నారు. రాహుల్ గాంధీ రాష్ట్రం నుంచి ఉద్యమాన్ని ప్రారంభిస్తే క్షేత్రస్థాయిలో పార్టీ పట్ల సానుకూల వైఖరి పెరిగే చర్యగా మారుతుందని అంటున్నారు. మొత్తానికి షర్మిల వ్యూహాత్మకంగా పావులు కదిపి రాహుల్ను రాష్ట్రానికి రప్పించడంలో సక్సెస్ అయ్యారని అంటున్నారు.